బీహార్ ఎలక్షన్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరీ దారుణంగా తయారైపోయింది. బీహార్ ఎలక్షన్ల రిజల్ట్లు అయితే కాంగ్రెస్కు భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఇంకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అయితే చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అయితే పతనావస్థకు చేరుకుంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ వచ్చేసి వెంటిలేటర్పై ఉన్నటువంటి స్థితి అయితే కనిపిస్తుంది. ఇంతకాలం అయితే సెక్యులరిజం ముసుగేసుకొని ఒక వర్గానికి మాత్రమే సపోర్ట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రజలైతే బుద్ధి చెప్తున్నారు. నూట ఇరవై ఏండ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని ఎంత హీనస్థాయికి తీసుకొని వచ్చిందో భారతీయ జనతా పార్టీ అయితే ప్రతి అంశంలోనూ ప్రజలనైతే మేల్కొలుపుతూ వారు చేసినటువంటి దురాగతాలను చెప్తూ ఉంది. ఒక వర్గానికి మాత్రమే ఇన్ని సంవత్సరాల మద్దతు ఇస్తూ వారికి మాత్రమే చట్టాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పుడు పతనావస్థకు చేరుకుంది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాదు, అది కాంగ్రెస్ అంటూ ప్రజలకైతే తెలియజేస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మొత్తానికైతే రాహుల్ గాంధీ ఒక వర్గానికి చెందినటువంటి నేతగా అయితే ప్రజలు ఆయన్ను గుర్తిస్తున్నారు. సో ఇంకా లాస్ట్కు జాతీయ పార్టీ జాతి పార్టీ అయిపోతుందని చాలామంది అన్నట్టుగానే అయిపోయింది. సో ఇంకా రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినటువంటి బీహార్లో ఒక వంద స్థానాల్లో తుక్కు తుక్కుగా పార్టీ ఓడిపోయింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని అయితే ప్రజలు బహిష్కరిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ భవితవ్యం ఏంటో?